శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాలలో ఒకటిగా భాసిల్లుతున్న శ్రీరంగం తమిళనాడులోని తిరుచిరాపల్లి పట్టణానికి ఆనుకొని ఉభయ కావేరి నదుల మధ్య వెలిసింది. శ్రీరంగం ఆలయంలో విష్ణుమూర్తి స్వయంభువుగా అవతరించినట్లు చెప్తారు. భూలోక వైకుంఠంగా పేరొందిన ఈ ఆలయం ప్రపంచంలోని విష్ణు ఆలయాలకెల్లా అతిపెద్దది. శ్రీరంగం ఆలయాన్ని ఇండియన్ వాటికన్గా కూడా పిలుస్తారు. ఈ ఆలయం యొక్క స్థల పురాణం ప్రకారం త్రేతాయుగంలో శ్రీరాముడు రావణాసురుడి సంహారం చేసిన అనంతరం విభీషణుని భక్తికి మెచ్చిన రాముడు అతనికి రంగనాథుడి విగ్రహం కానుకగా ఇచ్చాడు. అయితే రాముడు విభీషణుడితో ఈ విగ్రహాన్ని లంకకు తీసుకెళ్లే సమయంలో దారిలో ఎక్కడ కింద పెట్టవద్దని చెప్తాడు. ప్రయాణ బడికల బడలికతో విభీషణుడు రాముడు చెప్పిన మాటను మరిచి ప్రస్తుతం శ్రీరంగం ఉన్న ప్రాంతంలో విగ్రహాన్ని కింద పెట్టి కాసేపు విశ్రయిస్తాడు. కొంత సమయం గడిచిన తర్వాత తిరిగి లేచి ఆ విగ్రహాన్ని పైకి ఎత్తబోగా ఆ విగ్రహం పైకి లేవదు. అప్పుడు ఆ ప్రాంతాన్ని పాలించే రాజు ధర్మచోళుడు విభీషణుని ఓదార్చి ఆ విగ్రహం ఉన్న చోటే ఆలయాన్ని నిర్మిస్తాడు. అయితే విభీషణుడు కోరిక మేరకు రంగనాథ స్వామివారు లంక ఉన్న దక్షిణ దిక్కుకు తిరుగుతాడు. ఆనాటి నుంచి శ్రీరంగంలో శ్రీరంగనాథుడు స్వయంభువుగా కొలువై పూజలు అందుకుంటున్నాడు. సుమారు నూట యాభై ఏడు ఎకరాలలో విస్తరించి ఉన్న ఈ దేవాలయంలో ప్రపంచంలోని అతిపెద్ద శ్రీరంగమూర్తి విగ్రహం ఉంది. దేవాలయం నాలుగు కిలోమీటర్ల చుట్టుకొలత ఉంది. గుడి ప్రాంగణంలో యాభై పైచిలుకు దేవతామూర్తుల ఆలయాలు, విశ్రాంతి గదులు, వాణిజ్య సముదాయాలు ఉంటాయి. బహుశా మరే విష్ణుమూర్తి దేవాలయంలో ఇన్ని సదుపాయాలు ఉండకపోవచ్చు. శ్రీరంగ దేవాలయం ఏడు ప్రాకారాలతో ఇరవై ఒక్క గోపురాలతో విరాజిల్లుతుంది. భక్తులు వీటి గుండా లోనికి నడుచుకుంటూ వెళ్తారు. ఇందులో అతిపెద్ద గోపురాన్ని రాజగోపురం అంటారు. దీని ఎత్తు రెండు వందల ముప్పై ఆరు అడుగులు లేదా డెబ్బై రెండు మీటర్లు. ఆసియా ఖండంలోని అతిపెద్ద గోపురం ఇది. Ranganatha Swamy కొలువై ఉన్న గర్భగుడి పైకప్పు విమాన ఆకృతిలో ఉంటుంది. పైకప్పుకు బంగారు తాపడం చేశారు. గర్భగుడిలో ఆదిశేషునిపై శయనించి ఉన్న స్వామిని చూడడానికి రెండు కళ్ళు కూడా చాలవు. శ్రీరంగం ఆలయంలో గరుడాల్వార్ విగ్రహము ఇరవై ఐదు అడుగుల ఎత్తు కలిగి ఉంటుంది. ఈ విగ్రహానికి వస్త్రాలంకరణ కోసం ముప్పై మీటర్ల పొడవున్న వస్త్రం అవసరమవుతుందట. గరుడాల్వార్కు సుందరమైన శిల్పకళతో కూడిన ఒక మండపం కూడా ఉంది. ప్రపంచంలోనే ఏకైక ఆలయంగా ఉన్న ధన్వంతరి దేవాలయాన్ని శ్రీరంగం ఆలయ ప్రాంగణంలో చూడొచ్చు. కేవలం ఇక్కడ మాత్రమే సాగర మదనం నుండి ఉద్భవించిన దేవతా వైద్యుడు, ఆరోగ్య ప్రదాత ధన్వంతరికి దేవాలయం కలదు. శ్రీరామానుజాచార్యులు పరమపదించిన వెయ్యేళ్లకు పైగా గడిచిన ఆయన శరీరాన్ని నేటికి ఇక్కడ భద్రపరిచి ఉంచడం విశేషం. రామానుజాచార్యుని పార్థివ దేహాన్ని కీర్తి శకము ఎనిమిదవ శతాబ్దంలో భద్రపరిచారు. శ్రీరంగనాథుని గర్భాలయానికి ఎదురుగా ఉన్న స్తంభాలకు తిరుమనైతూన్ అని పేరు. అలాగే చిలుకల మండపము, యాగశాల, విరాజుబావి మొదలగునవి చూడవచ్చు. ఆలయ ప్రాంగణంలో రెండో ప్రాకారంలో పవిత్రోత్సవ మండపము, హయగ్రీవులకు సరస్వతీదేవికి ఆలయాలు కూడా ఉండొచ్చు ఉన్నాయి. ఉత్సవాల వేడుకలు ఇక్కడ బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటుంది. శ్రీరంగనాథ స్వామి వారికి ఏటా మూడు సార్లు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అవి జనవరి, ఫిబ్రవరి మాసాలలో తాయి పేరిట, మార్చి, ఏప్రిల్ మాసాలలో ఫల్గుణ పేరిట, ఏప్రిల్ మే మాసాలలో చిత్తరై పేరిట జరిగే ఈ బ్రహ్మోత్సవాలను తిలకించడానికి దేశంలోని అసంఖ్యాక విష్ణు భక్తులు శ్రీరంగం తరలివస్తూ ఉంటారు. వైకుంఠ ఏకాదశి నాడు జరిగే ద్వారదర్శనం తిలకించడానికి శ్రీరంగం దేవాలయాన్ని పది లక్షల మంది దర్శించుకుంటారు. ఏటా ధనుర్మాసం ముప్పై రోజులు అత్యంత వైభవంగా తిరుపావై ఉత్సవాలు జరిగి చివరి రోజు శ్రీ గోదారంగనాయక కళ్యాణం కమనీయంగా జరుగుతుంది. ఈ ధనుర్మాసంలో తప్పకుండా దర్శించవలసిన శ్రీరంగనాథుని ఆలయాన్ని మనం కూడా దర్శిద్దాము, తరిద్దాము. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు ఏవైనా వివరాలు ఇంకా దేవాలయాల గురించి తెలుసుకోవాలని ఉంటే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. Thank you.